మన ముఖ్యమంత్రి గారు మొన్న గుజరాత్ వెళ్ళడం జరిగింది. నిన్న ఏఐసిసి మీటింగ్లో తన సబర్మతి ఆశ్రమం వెళ్ళిన తర్వాత సబర్మతి రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ చూసి తనకేం మాట్లాడాలనో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. తను ఏం మాట్లాడిండో మీరు చూసి నిన్న బ్రిటిష్ వాళ్ళు భారతీయ జనతా పార్టీ కన్నా బ్రిటిష్ వాళ్ళు బెస్ట్ అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ క్యాన్సర్ కరోనా కలిపితేనే కాంగ్రెస్ పార్టీ తయారైంది. అదేవిధంగా నైన్టీన్ ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో డిసెంబర్ ట్వంటీ ఎయిత్ రోజు బ్రిటిష్ అధికారి ఏవో హోమ్ పార్టీ స్థాపించాడు. మరి దాన్ని బట్టి ఆలోచిస్తుండేమో వాళ్ళకన్నా వీళ్ళు బెస్ట్ అని. బ్రిటిష్ వాళ్ళు బుల్లెట్తో పరిపాలించారు, భారతీయ జనతా పార్టీ బ్యాలెట్తో పరిపాలిస్తుంది. దాన్ని బట్టి మీరు ఆలోచించుకోవాలి. గత రెండు టర్ముల తర్వాత మూడో టర్మ్కు మూడోసారి అధికారాన్ని కట్టబెట్టిన నరేంద్ర మోడీ గారికి దేశం కోసం ధర్మం కోసానికి ఆయన పాటుపడుతూ ఉన్నాడు. ట్వంటీ ట్వంటీ త్రీలో అసెంబ్లీ కామారెడ్డి అసెంబ్లీలో ఉంది ఇదే రేవంత్ రెడ్డి గారు ఓడగొట్టిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరి సీఎం అయిన తర్వాత దినదినం ఆయన కాంగ్రెస్ పార్టీలో పట్టుకోల్పోతూ ఉన్నాడు. ప్రజల పాలనలో పట్టుకోల్పోయిన ఐదు నెలలకి పట్టుకోల్పోయిన తర్వాత మల్కాజ్గిరిలో ఓడ ఓడగొట్టడం జరిగింది, మహబూబ్నగర్లో ఓడగొట్టడం జరిగింది. అదేవిధంగా తను ఏదో కొడంగల్లో ఏదైతే ఉందో రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ పార్లమెంట్లో అక్కడ కూడా ఓడగొట్టి ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలవడం జరిగింది. ఉన్న పదిహేడు సీట్లో ఒక ఎంఐఎం సీటు గెలిస్తే సగం మేము గెలిచినా కానీ మరి అర్థమైతే లేదా ఏ విధంగా అడుగు పెట్టనియవు? మరి ఆలోచించి మాట్లాడితే అర్థం లేకుండా మాట్లాడతాం. థర్టీ ఫైవ్ పర్సెంట్ సగం మేము సీట్లు గెలిచి థర్టీ ఫైవ్ పర్సెంట్ మాకు ఓట్లు సాధించడం జరిగింది. అదేవిధంగా మరి బ్రిటిష్ వాళ్ళు రెండు వందల సంవత్సరాలు పాలించి ఎంత దోసుకుపోయారో తెలియదా? ఇదే కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో ఎమర్జెన్సీ పెట్టిన దాఖలాలు కూడా ఉన్నాయి. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. పదిహేను సంవత్సరాలు అయింది పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, పదిహేను నెలలు పదిహేను నెలల్లో కూడా ఇరవై మూడులో ఓడిపోవడం, ఇరవై నాలుగులో ఓడిపోవడం, ఇరవై ఐదులో మూడు ఎమ్మెల్సీ సీట్లు వచ్చినప్పుడు రెండు టీచర్స్, ఒకటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ. ఉత్తర తెలంగాణలో నాలుగు ఉమ్మడి జిల్లాల్లో ఆరు పార్లమెంట్లో బీజేపీపై పెరుగుతున్న విశ్వాసాన్ని తట్టుకోలేకపోతా ఉన్నారు. ఏ విధంగా విశ్వాసం ఎంత పెరుగుతుందంటే మొన్న మేధావులు చూసిర్రు, గవర్నమెంట్ ఉన్నాక ఎన్ని ప్రభావాలు పెట్టిన తర్వాత కూడా భారతీయ జనతా పార్టీ ఉంటేనే దేశం బాగుపడుతుంది. గత కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని సంవత్సరాలు ఉన్నా కానీ ప్రపంచంలో పోటీ పడలేదు. పోటీ పడిన ఘనత నరేంద్ర మోడీ గారు దక్కింది.